హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. సో మీ అందరూ చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. సో నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా పాదాభివందనాలండి. నిజంగా నేను మీ అందరికీ కూడా చాలా రుణపడిపోయి ఉంటాను. సో పేరు పేరున మీ అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసరికి నేను evening to night routine vlog అయితే షేర్ చేయబోతున్నాను. సో ఈ వీడియో తీయడానికి గల రీజన్ ఏంటంటే, ఈరోజు అయితే ఫస్ట్ డే ట్యూషన్ అనమాట పిల్లలకి. సో పిల్లల్ని అయితే ఈరోజు ట్యూషన్కి పంపిస్తూ ఉన్నాము. అంటే నిన్న మాత్రం అంటే రోజు బాగుందని చెప్పేసి నిన్న జాయిన్ చేపించేసి వచ్చాము. అండ్ ఇంకా ఈ రోజు నుంచి అయితే ట్యూషన్కి వెళ్తున్నారనమాట. సో అలాగైతే పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పటి నుంచి అండ్ ట్యూషన్కి వెళ్ళి night ఇంటికి వచ్చేంత వరకు కూడా routine vlog అయితే షేర్ చేయబోతున్నాను. అండ్ routine vlog అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందిలేండి. సో మీరైతే చూస్తూ ఉండండి, నేను మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడతాను. అండ్ ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు. టైం అయితే కరెక్ట్గా four thirty four thirty five అట్లా అయ్యింది. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుండి రాగానే లంచ్ బాక్సెస్ అవి తెచ్చి ఇంకా షింక్లో వేశారు. అలాగే ఇంకా స్కూల్ నుండి వస్తానే పిల్లలు కొంచెం ఫుడ్ తింటారనమాట. డైలీ కూడా మధ్యాహ్నం చేసిన రైస్ కర్రీస్ ఉంటాయి కదా, అవైతే ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే ఆకలిగా ఉంటుంది వాళ్ళకి బాగా పాపం. సో అప్పుడైతే ఇంకా పాలు అనేది తాగరు, పెద్దగా లైక్ చేయరు అనమాట మా పిల్లలు. అందుకోసం అని చెప్పేసి అయితే ఇంకా మధ్యాహ్నం చేసిన వంట ఉంటుంది కదా భోజనము, అవే తినేస్తారు కడుపు నిండా. అండ్ ఇంకా తర్వాత అయితే స్కూల్కి సారీ ట్యూషన్కి అయితే బయలుదేరి వెళ్తారనమాట. సో అలాగే ఇంకా వచ్చి కొంచెం భోంచేసినవి, అలాగే లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇంకా మధ్యాహ్నం వంట చేసిన గిన్నెలన్నీ ఉన్నాయన్నమాట. అంటే చేసినవన్నీ కడిగేసి ఉంటాను మధ్యాహ్నమే. రైసు సాంబార్లు వేసి పెట్టుంటాం కదా అవి, పిల్లలు తిన్న ప్లేట్స్, ఇంకా లంచ్ బాక్సెస్ ఇవన్నీ కూడాను కడుగుతూ ఉన్నాను ఇక్కడ. ఇలాగైతే నాకు పొద్దున్న లేచినప్పటి నుంచి night పడుకునేంత వరకు ఏదో ఒక పని అయితే ఉంటుందండి. అఫ్కోర్స్ అందరికీ ఉంటుంది. వాటిని మనం ప్లానింగ్ ప్రకారం చేసుకున్నామంటే ఏ పని కూడా మనకు కష్టం అనిపించదు అండ్ ఎవరు కూడా మనకి ఇబ్బంది అనిపించదు. సో అలాగనమాట. అండ్ ఇంకా గిన్నెలన్నీ కూడా వాష్ చేసేసిన తర్వాత అయితే యాజ్ యూజువల్గా ఈవినింగ్ టైంలో ఇంటి ముందు అంతా కూడా చెత్తలు ఊడ్చేసుకుంటాను. నీళ్ళు చల్లి ముగ్గు అయితే పెట్టను, కానీ చెత్తలు అయితే ఊడ్చుకుంటాను అనమాట. ఒక్కొక్క రోజు మాత్రం ఎప్పుడైనా బ్యాక్ పెయిన్ ఎక్కువ అయిపోయినప్పుడు అలాంటప్పుడు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అస్సలు ఊడ్చను. పిల్లలు హెల్ప్ చేస్తూ ఉంటారు నాకు. అట్లా బ్యాక్ పెయిన్ ఎక్కువ అయిపోయినప్పుడు పిల్లల దగ్గర చేపిచ్చేస్తూ ఉంటాను అనమాట. అంటే ఎక్కువ వంగితే బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా పిల్లలు కూడా ట్యూషన్కి అయితే రెడీ అయిపోతూ ఉన్నారు. పెద్దమ్మాయి అయితే చూసారు కదా, ఆల్రెడీ తొందర తొందరగా రెడీ అయిపోయేసి అయితే ఇంకా బండి దగ్గరికి వచ్చేసింది. ఇంకా డస్ట్ అంతా పడుతుంది, లోపలికి వెళ్ళని చెప్పాను. అలాగే ఇంకా చిన్నమ్మాయి అయితే రెడీ అవుతూనే ఉందన్నమాట. తనకైతే ఇంకా అంటే జడలు వేయాలి. ఆ లోపే ఇంకా తను ఫాస్ట్గా వచ్చేసిందని చెప్పి అక్కడ గొడవలు పడుకుంటూ ఉన్నారు. నేను వచ్చేంత వరకు ఉండవా నువ్వు, వెళ్ళిపోతావా అని చెప్పేసి. ఇంకా వాళ్ళ నాన్న అయితే అక్కడ మాట్లాడుతూ ఉన్నారనమాట, ఒకరిని పిలుచుకొని ఒకరిని ఎట్లా వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పేసి. సో నేనైతే చెత్తలు ఊడ్చేసి వస్తాను, ఆ తర్వాత నీకు జడలు వేస్తాను అని చెప్పేసి అయితే చెప్పానమాట. అందుకని అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ ఇంటి ముందర చూసారు కదా ఎన్ని బండ్లు అయితే పెట్టేశారో, ఎట్లా చెత్త ఊడ్చాలో చెప్పండి. ఇట్లయితే అడ్డడ్డంగా అన్ని బండ్లు పెట్టేశారనమాట. అంటే పక్కన హౌస్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది, అక్కడ మేస్త్రీలు వచ్చి ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ మన ఇంటి ముందు వేప చెట్టు ఉంది, వేప మాను పెద్దది, అలాగే మందారం చెట్లు ఉన్నాయి కదా, అక్కడ నీడగా బాగుంటుందని చెప్పేసి అందరూ ఇక్కడ పార్క్ చేసేసి వెళ్తారు. సో దానివల్ల మనకి చెత్తలు ఊడ్చేదానికి కూడా ఇబ్బంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ వరకు అయితే ఊడ్చుకున్నాను. అండ్ ఇంకా అక్కడ ఊడ్చేసిన తర్వాత అయితే వచ్చాను పాపకి జడలు వేద్దామని చెప్పి. అప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయింది. సో ట్యూషన్ ఎన్ని గంటలకని చెప్పలేదు కదండి. ట్యూషన్ అయితే evening five thirty to eight వరకు అనమాట. కొద్ది రోజులు తర్వాత టైమింగ్స్ మారుస్తారు, సిక్స్ టు నైన్ అట్లా పెట్టుకుంటారనమాట. మనం ఇంతకు ముందు పంపిస్తున్నాం కదా ట్యూషన్కి అయితే. సో తనైతే ఆ మేడం అయితే ఆస్ట్రేలియాలో ఉంటారు ఇప్పుడు వాళ్ళ అమ్మాయి దగ్గర. సో తనైతే ఆగస్టులో వస్తారనమాట. తను వచ్చేంత వరకు కూడాను మనం వేరే ట్యూషన్కి అయితే వేద్దామని చెప్పేసి, అంతవరకు ఇంట్లో ఖాళీగా ఎందుకు ఉండాలి అని చెప్పి అయితే ఇంకా వేరే ట్యూషన్కి వేసాము. అండ్ ఇంకా ఆగస్టులో మేడం రాగానే అక్కడికైతే మళ్ళీ జాయిన్ చేసేస్తాము. ఎందుకంటే అక్కడైతే చాలా భయంతో చదువుకుంటారు మా పిల్లలు, మంచిగా కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారనమాట. నిజంగా చెప్పాలంటే ఆ ట్యూషన్కి వేసిన తర్వాతే మా చిన్నమ్మాయిలో కూడా కొంచెం ఇంప్రూవ్ అయ్యింది చదువు విషయంలో, తెలుగు చదవడంలో కానీ హిందీ చదవడంలో కానీ అట్లా. అందుకని చెప్పేసి నాకైతే ఇక్కడ ఫుల్ చెమటలు పట్టేస్తూ ఉంది. ఎందుకంటే బయట చెత్తలు ఊడ్చేసి వచ్చాను కదా, లైట్గా ఇంకా ఎండ అయితే ఉంది, ఇంకా ఎండ పోలేదు. సో అలాగే ఇంకా వెంటనే వచ్చి ఇక్కడ కూర్చొని జడలు వేస్తూ ఉంటే ఇంకా చెమటలు పట్టేస్తూ ఉందన్నమాట. దానికి అక్కడ మా ఆయన వీడియో తీస్తూ జోక్ చేస్తూ ఉన్నారు నన్ను, చిన్నపిల్లలాగా తుడుచుకుంటూ ఉన్నావని చెప్పి. అందుకే అక్కడ నవ్వాను నేనైతేను. సో అట్లా ఒక్క నిమిషం కూడా ఖాళీ టైం అనేది లేకుండా అయితే ఫుల్ బిజీ ఉంటానండి ఈవినింగ్ టైంలో. పాపం పిల్లల్ని చూస్తే ఒక్కొక్కసారి బాధేస్తూ ఉంటుంది నాకు. మార్నింగ్ సెవెన్కి లే సిక్స్ థర్టీ సెవెన్కి లేస్తారు. అండ్ ఎయిట్ థర్టీకి అంతా స్కూల్కి వెళ్ళాలి. ఈవినింగ్ కరెక్ట్గా ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ ఆ లోపల వస్తారు. ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చొని భోంచేస్తారు. అంటే ఈవినింగ్ తినేసి ఆ తర్వాత ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని జడలు వేసుకొని ఫైవ్ థర్టీకి అంతా మళ్ళీ ట్యూషన్కి బయలుదేరాలి కదా. కొంచెం అలసిపోతారేమో అని బాధేస్తుంది. అట్లని చెప్పి ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు చెప్పిన మాట వినరనమాట. టీవీ ఆన్ చేసేసారంటే స్కూల్ నుండి రాగానే ఇంకా night పది వరకు కూడా టీవీ చూస్తూనే ఉంటారు. హోంవర్క్స్ రాయడం అంటే ఏదో రాసామా రాసేసి వచ్చేసామని చెప్తూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఇట్లా ట్యూషన్కి వేసేస్తే ఇదే గురువు అని చెప్పి ట్యూషన్కి వేసేస్తూ ఉంటాం మేము. సో అక్కడైతేనే కొంచెం భయభక్తులతో చదువుకుంటారు కాబట్టి. అండ్ ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళిపోయారు కదండి. సో పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా నేను ఇక్కడ మొక్కలకంతా కూడా నీళ్లు పోస్తూ ఉన్నాను. మామూలుగా అయితే పొద్దున్న టైంలోనే నీళ్లు పోసేస్తాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు స్కూల్ స్టా స్కూల్ టైం కదా, సో దానివల్ల కొంచెం టైం తక్కువగా ఉంటుంది కాబట్టి నాకు పిల్లలతోనే సరిపోతుంది మార్నింగ్ టైంలో.
మనం నీళ్లు పోస్తే చెట్లకి పొద్దున్న ఎండ రాకముందు కానీ అలాగే ఈవినింగ్ ఎండ పోయిన తర్వాత కానీ పోసామంటే చెట్లు కొంచెం హెల్తీగా ఉంటాయి. ఎండ వచ్చిన తర్వాత చెట్లకి నీళ్లు పోసామంటే వేర్లు అన్నీ కూడా కాలిపోతాయి అన్నమాట. ఎందుకంటే బాగా ఎండ కాసి వే అంటే వేర్లంతా కూడా బాగా వేడెక్కిపోయి ఉంటాయి కదా లోపల. అట్లా మనం ఒకసారిగా చల్లగా నీళ్ళు వదిలామంటే ఇంకా ఏర్లన్నీ కూడా కాలిపోతాయి. అందుకని చెప్పేసి చల్లని టైంలోనే నీ చెట్లకు కూడా నీళ్లు పడుతూ ఉండాలి ఎప్పుడు కూడాను. ఇంకా ఈ చెట్లకు కూడా పెద్దగా నీళ్ళేం అవసరం లేదు. రోజు మార్చి రోజు అంటే డే బై డే మాత్రమే నేను ఒక మగ్గు అనేది పోస్తూ ఉంటాను. ఈ చెట్లకంతా కూడా ఒక గ్లాస్ అంత పోస్తానండి. మిగతా చెట్లకంతా ఒక్కొక్క మగ్గు అయితే పోస్తాను అంతే. మరీ ఎక్కువ పోస్తే కూడా కింద మనం ప్లేట్లు పెట్టుంటాం కదా, ఆ ప్లేట్లు నిండిపోయి నీళ్ళన్నీ కూడా దిగిపోతాయి అన్నమాట కిందికి. మళ్ళీ నాకే డబుల్ పని ఉంటుంది, మళ్ళీ నీళ్ళు పోసి అదంతా కడగాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నీళ్ళు తక్కువ తక్కువగా డే బై డే మాత్రం పోస్తూ ఉంటాను. అండ్ చెట్లు కూడా చాలా హెల్తీగానే ఉన్నాయి. నాకు చాలా ఇష్టం చెట్లు మంచిగా పెంచుకోవాలి ఇంటి దగ్గర. అక్కడ వాటి దగ్గర బయట కూర్చొని ఈవినింగ్ టైంలో కొంచెం అట్లా ప్రశాంతంగా కూర్చోవచ్చు అనిపిస్తుంది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా మనం చెట్ల దగ్గర కూర్చున్నామంటే కాస్త పీస్ఫుల్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. కాకపోతే ఇంకా ఎక్కువ చెట్లు అయితే పెట్టుకోలేమన్నమాట మనం అక్కడ, ఎందుకంటే మనకు అక్కడ అసలే ఎండ తక్కువగా వస్తుంది. నేను అక్కడున్న చెట్లలో కూడా కొన్ని అంటే ఎండకి పెట్టకుండా అవుట్డోర్ ఇండోర్ అనేవి కొన్ని తెచ్చి పెట్టుకున్నాను కాబట్టి లక్కీగా కొంచెం గ్రోత్ అవుతున్నాయి. మీకు గుర్తున్నట్లయితే ఇంతకుముందు మనము రోజ్ ఫ్లవర్ చెట్టు అయితే నాటున్నాం కదా, ఇంకా అదైతే చనిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా దాన్ని తీసేసి ఆ ప్లేస్లో మనం మెంతులు అయితే నారపోసామన్నమాట. ఇప్పుడు మెంతులు మొలకలు వచ్చాయి కదా ఆ తొట్టిలో. అందుకే ఇంకా భయం అనమాట నాకు, చెట్లు కొనుక్కొచ్చి పెడతాము, అవి ఒకవేళ బ్రతకలేదనుకోండి బాధేస్తుంది నాకు. అందుకే ఉన్నవే చాలులే వాటిని కాపాడుకుంటే అని చెప్పేసి అయితే ఇంకా నీళ్ళైతే పోసేసి వచ్చి ఇంకా ఫేస్ వాష్ అవి చేసేసుకున్నాను. దీపం పెట్టడానికైతే సిక్స్ అయిపోయి వచ్చేసింది. ఇంకా సిక్స్కి అంతా దీపం పెట్టుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా ఫేస్ వాష్ అవి చేసుకుని జస్ట్ అట్లా హెయిర్ అనేది వేసుకున్నాను. సో మీరు నా హెయిర్ అబ్జర్వ్ చేసినట్లయితే నేను మళ్ళీ రీకటింగ్ అయితే చేసుకున్నానండి హెయిర్ అయితేను. ఎందుకంటే అది లేయర్ కట్ చేసుకున్నాను కదా, కొంచెం హెయిర్ సెట్ అవ్వలేదన్నమాట నా కర్లీ హెయిర్కి. అందుకని చెప్పేసి మళ్ళీ కింద తోకలు తోకలుగా కనిపిస్తూ ఉన్నింది, అసలు అది హెయిర్ కట్ లాగా కూడా లేదులేండి. అందుకే మళ్ళీ వేరే పార్లర్ అంటే నేను రెగ్యులర్గా వెళ్ళే పార్లర్కి అయితే వెళ్ళేసి యూ షేప్ కటింగ్ అయితే చేపించేసుకున్నాను. దానివల్ల ఇప్పుడు చూడడానికి లుక్ కూడా కొంచెం బాగుందన్నమాట హెయిర్ అయితే. ఈ కర్లీ హెయిర్కి ఏం చేసుకున్నా అస్సలు లుక్ ఉండదు, ఒక you cut అయితే బాగుంటుంది అనిపించింది, అందుకే you cut చేపించేసుకున్నాను. అండ్ ఇంకైతే దీపం పెట్టేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ హెయిర్ కట్ కూడా ఈరోజు చేసుకోలేదులేండి నేను, ఒక చేసుకొని కూడా టూ త్రీ డేస్ అయిపోయి వచ్చేసింది. ఇంకా దీపం అయితే పెట్టేసి మంచిగా మొక్కేసుకుంటూ ఉన్నాను ఇక్కడ, మీరు బాగుండాలి నేను బాగుండాలి అని చెప్పేసి అయితేను. సో ఇంకా నేను ఒకవేళ దీపం పెట్టడం మర్చిపోయినా కూడాను మా హస్బెండ్ అయితే తప్పకుండా పెడతారండి రెగ్యులర్గా అయితే. సో ప్రతిరోజు నేను పెట్టినా పెట్టకపోయినా మార్నింగ్ ఈవినింగ్ అయితే మా హస్బెండ్ తప్పకుండా పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. నేను మాత్రం ఫ్రైడే టైంలో, మండే టైంలో స్పెషల్గా పూజలు చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈవినింగ్ టైంలో నేను మర్చిపోయినా కూడా ఆయన మర్చిపోరనమాట. అట్లయితే ఇద్దరిలో ఎవరో ఒకరు కంపల్సరీ దీపారాధన అయితే చేసేసుకుంటూ ఉంటాము. ఇంకైతే దీపం పెట్టేశాను, ఇంట్లో పనంతా అయిపోయింది. ఇంకైతే నైట్కి ఓన్లీ చపాతీ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి పని కూడా అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఇంకా ప్రశాంతంగా రిలాక్స్గా అయితే మంచిగా ఒక స్ట్రాంగ్ టీ అయితే పెట్టుకొని వచ్చి ఇంకా బయట కూర్చునేసాను చెట్ల దగ్గర. ఆ చెట్లన్నిటికీ కూడా నీళ్లు పోసాం కదా, దానివల్ల మట్టి స్మెల్ ఒక రకంగా భలే వస్తుందండి అక్కడ కూర్చొని ఉంటే. సో ఇప్పుడే ఫోన్ ఎత్తుకున్నాను అనమాట. మాకు మధ్యాహ్నం వరకు కూడా చాలా బిజీ ఉన్నాను వంట పనుల్లో. అండ్ మధ్యాహ్నం పైన కొంచెం ఇంట్లో పనులు అవి ఉన్నాయి. అండ్ పిల్లలు వచ్చిన తర్వాత ఇంక వాళ్ళతో సరిపోయింది కదా. ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోయారు కాబట్టి ఓన్లీ ఇంకా చపాతీ ఒకటి ప్రిపేర్ చేసుకుంటే మధ్యాహ్నం కర్రీనే ఉంది సరిపోతుందని చెప్పి ఇప్పుడైతే నేను ఇంకా మొబైల్ పట్టుకొని కూర్చున్నాను. అట్లా కొంచెం రీల్స్ అవి ఇవి చూసుకుంటూ ఉంటాను. ఇన్స్టాగ్రామ్కి ఏవైనా వీడియోస్ అప్లోడ్ చేయాలనుకున్నా అలాంటివి చేసుకుంటూ అట్లా కొన్ని వీడియోస్ అయితే చూసి ఎంజాయ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. అలాగే ఇంకా ఇప్పుడు కూడా పిల్లలు గోల అయితే తప్పింది కాబట్టి ట్యూషన్కి వెళ్ళిపోయారని చెప్పి అట్లా కూర్చొని ఇంకా టీ తాగుతూ మొబైల్ చూసుకొని అయితే ఇంకా లోపలికి వచ్చాను. ఇంకా ఏమైనా పని పెండింగ్ ఉందేమో అని చెక్ చేశాను. ఈ బట్టల పని అయితే ఒకటి ఉన్నిందనమాట. సో నాకేంటంటే రోజు కూడాను బట్టలు అయితే వాషింగ్కి వేస్తాం కదా, అవన్నీ కూడాను అలాగే ఉడ్డలు ఉడ్డలుగా పెట్టుకోవాలంటే అస్సలు నాకు నచ్చదు. ఎప్పటి బట్టలు అప్పుడైతే అట్లే మడతలు పెట్టేసి అయితే నేను సర్దేసుకుంటూ ఉంటాను. నాకు అలా చేస్తేనే ఇష్టం అండి. ఏ పని చేసుకున్నా పర్ఫెక్ట్గా చేసుకోవాలనేదే నాకు ఇష్టం. కానీ అన్నీ కూడా అట్లా ఎక్కడక్కడ ఉడ్డలేసి పెట్టేసుకొని ఒక వారం తర్వాత ఒక నెల తర్వాత మడతలు పెట్టుకోవడం అనేది నాకు అస్సలు నచ్చదు. మా హస్బెండ్కి అసలే నచ్చదు అనమాట. సో సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటుందని మీరు అనుకోవచ్చు, కాకపోతే నేను చేసే పని మీకు నేను చెప్తూ ఉన్నాను. మీరు ఎప్పుడైనా చూడండి మన ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. సో నేను అలా పెట్టుకుంటాను కాబట్టి నీట్గా ఉంటుంది. అండ్ ఇది కొంతమందికి యూజ్ అవుతుందని చెప్పి నేను షేర్ చేస్తూ ఉంటాను అంతే, అంతకుమించి వేరే ఏం లేదు. ఇంకా దాంతోపాటు కొంతమందికి డౌట్ వస్తూ ఉంది, మీరు ఒరిజినల్ వాయిస్ ఇచ్చేటప్పుడు ఒకలాగా, అంటే డైరెక్ట్గా వీడియోలో మాట్లాడేటప్పుడు ఒక వాయిస్, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చేటప్పుడు ఒక వాయిస్ వస్తుంది, మీదేనా అని చెప్పి. డైరెక్ట్గా మాట్లాడేటప్పుడు నేను మైక్ పెట్టుకోను కదా ఒక్కొక్కసారి, అందుకు మీకు వాయిస్ అనేది కొంచెం లోగా వినిపిస్తుంది. అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నేను మైక్ పెట్టుకొని వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను కాబట్టి దానివల్ల మీకు డిఫరెంట్గా తెలుస్తుంది, అంతకు మించి వేరే ఏం లేదండి. రెండిట్లోనూ అంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అండ్ డైరెక్ట్గా ఇచ్చే వాయిస్ రెండు కూడా నాదే. ఒక్కొక్కసారి చేంజ్ అవుతూ ఉంటుంది, అది ఎందుకో నాకు కూడా తెలియదు. కానీ మిగతా మొత్తం కూడా నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను, ఎడిటింగ్స్ అన్నీ నేనే చేసుకుంటాను. సో అది. అండ్ ఇంకా అక్కడ బట్టలు మడుస్తూ ఉంటే కరెంట్ అయితే పోయింది, అప్పటికే నాలుగైదు సార్లు పోయి వచ్చిందని చెప్పేసి ఇంకా వీడియో అయితే కట్ చేసేసాను నేను. ఇంకా బట్టలన్నీ మడిచిపెట్టేసి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ చపాతీకి రుద్దుకుంటున్నాను. అప్పటికే ఒక సెవెన్ థర్టీ అట్లా అయిపోయింది టైము. ఇంకా కరెక్ట్గా ఎయిట్కి అంతా పిల్లలు వచ్చేస్తారు కదా ట్యూషన్ నుంచి, ఇంకా ఆలోపు చపాతీ కాల్ చేసామంటే ఇంకా రాగానే వేడిగా తినేస్తారని చెప్పేసి ఇక్కడ చపాతీ అయితే కాలుస్తూ ఉన్నాను. సో ప్రతిరోజు అంటే వారంలో ఒక త్రీ ఫోర్ డేస్ చపాతీలే ఉంటాయి ఇంట్లో. మిగతా డేస్లో టిఫిన్ ఐటమ్స్ ఇడ్లీ కానీ దోశ కానీ, లేకపోతే ఒక్కొక్క రోజు కుదరకపోతే రైస్ కానీ పెట్టుకొని తినేస్తూ ఉంటాం మేము. అలా ఏది కన్వీనియంట్గా ఉంటే దానికి అడ్జస్ట్ అయిపోతాం అనమాట. పర్టికులర్గా ఇదే తినాలి ఇదే ఉండాలి అనే ఆలోచన అయితే ఏం లేదు. సో ఏదున్నా తింటాము, అడ్జస్ట్ అయిపోతారు ఇంట్లో అందరూ కూడాను. కాకపోతే మోస్ట్లీ ఎక్కువగా చపాతీలు ప్రిఫర్ చేస్తూ ఉంటాం అనమాట ఇంట్లో. సో అది. అండ్ ఇంకా ఇప్పుడు వేడి వేడిగా చపాతీలు కాల్చేసామంటే అసలే కరెంట్ కూడా పోతుంది వస్తుంది. నాకు కూడా ఇంకా బ్యాక్ పెయిన్ ఎక్కువగా అయిపోయింది. ఈ టూ త్రీ డేస్ నుంచి కూడా హెవీ వర్క్స్ అయిపోయాయి అనమాట ఇంట్లో ఇంట్లో పనులు బయట పనులు అట్లా. అందుకని చెప్పేసి ఇంకైతే వేడిగా చపాతీలు కాల్చేస్తే పిల్లలు తినేసి ఇంకొక పది పదిన్నరకి అట్లా పడుకునేస్తాము.
సో చపాతీలు కాలుస్తున్నాను ఫ్రెండ్స్, ఇదిగోండి చపాతీలు అయితే చేసేస్తే మా పిల్లలు అయితే ట్యూషన్ నుండి వచ్చేసారు కాబట్టి ఇంకా తింటారనమాట. ఒకరేమో చదువుకుంటున్నారు చూడండి, కోతిలాగా ఆడుతుంది కూర్చొని. అండ్ ఆమెమో హోంవర్క్ రాసుకుంటుంది. అండ్ పడుకోవడానికి రెడీగా వేసి తెచ్చి పెట్టేశారు. ఇంకేమైతే హోంవర్క్లు రాసుకుంటుంది. అండ్ టైం అయితే చూడండి ఎంత అయిందో, eight thirty eight twenty five sorry eight thirty five. So time అయితే ఎయిట్ థర్టీ ఫైవ్ అవుతుంది. పిల్లలు అయితే కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ అయింది ట్యూషన్ నుండి వచ్చి. ఈరోజు కొంచెం లేట్గా తీసుకొచ్చారులేండి ఆయన అయితే, ఇంట్లో కరెంట్ లేదని చెప్పేసి లేట్గా వెళ్ళారు. అండ్ ఇంకా నేనైతే చపాతీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో మా చిన్నమ్మాయి అయితే హోంవర్క్ పెండింగ్ ఉందని చెప్పి రాస్తూ ఉంది. ఇంకా రాసేసిన తర్వాత ఆ లోపు చపాతీ కాల్చేసి అయితే ఇంకా తినేసి తొందరగా పడుకునేయాలి. మార్నింగ్ నుంచి కాసేపు కూడా అట్లా రెస్ట్ తీసుకోలేదు ఫ్రెండ్స్, ఈరోజు ఫుల్ వర్క్ అనమాట ఇంట్లో నాకు. అందుకని చెప్పేసి మార్నింగ్ నుంచి కూడా vlog ఏది షూట్ చేయలేదు, evening vlog అయితే షూట్ చేస్తాను అనమాట. అంత బిజీ ఉన్నాను. సో వీడియో చూస్తూ ఉండండి.
ఇంకా అయితే తినడానికి కూర్చునేసాము. టైం అయితే చూసారు కదా, eight thirty five eight forty అట్లా అయ్యింది చపాతీ అంతా కాల్చడం ఫినిష్ అయ్యేసరికి. ఇంకా ఆ తర్వాత అయితే కూర్చున్నాం అనమాట. మా మామూలుగా అయితే మేము ప్రతిరోజు అందరం కలిసే తింటాం night, ఒకరిని వదిలి ఒకరు అయితే తినమన్నమాట. అట్లనే ఈరోజు కూడా తింటూ ఉన్నాము. అండ్ మార్నింగ్ మధ్యాహ్నం మాత్రం కలిసి తినడానికి ఉండదు, కానీ night మాత్రం కంపల్సరీ ఫ్యామిలీ అంతా కూర్చొని తింటాము. సో ఆ టైంలోనే కొంచెం పిల్లలతో కానీ హస్బెండ్తో కానీ ఇట్లా గడుపుతూ మాట్లాడుకుంటూ తినొచ్చు కాబట్టి. సో ఇంకైతే కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసేసానండి. మీకు ఎందుకులే ఇదంతా చూపించడం అని చెప్పి అయితే చూపించలేదు. అండ్ పడుకునే ముందు ఇట్లా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని పడుకుంటాను. ఇంకా పొద్దున్న లేచేసరికి కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి, అండ్ తొందరగా టిఫిన్ అవి ప్రిపేర్ చేసి పిల్లల్ని కూడా టైంకి స్కూల్కి పంపించవచ్చు అని చెప్పి ఇట్లా ముందు రోజే అన్నీ చేసుకుంటాను అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. Bye friends, thank you so much.